అటు నువ్వే, ఇటు నువ్వే అన్నట్లుంది ఇప్పుడు ఇండస్ట్రీలో ఓ హీరోయిన్ను చూస్తుంటే. ఆ మధ్య Kriti Shetty, ఆ తర్వాత Pooja Hegde, రీసెంట్గా Srileela, వీళ్లదో టైం నడిచింది. అప్పుడే సినిమాలో చూసినా వీళ్లే ఉన్నారు. తాజాగా Tollywood లో మరో హీరోయిన్కు అలాంటి టైమే నడుస్తుంది. చూస్తుంటే ఆమె మరో Srileela అయ్యేలా కనిపిస్తుంది. మరి ఎవరా బ్యూటీ? ఇండస్ట్రీలో ఒక్కోసారి ఒక్కో హీరోయిన్ టైం నడుస్తుంటుంది. ఆ సమయంలో దర్శకులు, హీరోల కళ్లకు ఆ బ్యూటీ తప్ప మరొకరు కనిపించరు. హిట్లు ఫ్లాపులతో పనిలేకుండా ప్రతి సినిమాలో వాళ్లకే ఛాన్సిస్తుంటారు. ఉప్పెన తర్వాత కృతి శెట్టికి, డిజే తర్వాత పూజా హెగ్డేకు, ధమాకా తర్వాత Srileela కు ఆఫర్స్ ఇచ్చినట్లు. వీళ్లంతా ఒక టైంలో చాలా బిజీగా ఉన్న స్టార్స్. పాయింట్ రెండు సున్నా రెండు రెండు వరకు Pooja Hegde టైం నడిచింది. అదే ఏడాది చివరి నుంచి Srileela టైం మొదలైంది. మధ్యలో కొన్నాళ్లు Kriti Shetty హవా కనిపించింది. ఇప్పుడిదే జోరు Bhagyashree Borse విషయంలో కనిపిస్తుంది. మిస్టర్ బచ్చన్ ఫ్లాప్ అయినా అమ్మడు వరస సినిమాలతో వచ్చేస్తున్నారు. ప్రస్తుతం Vijay Deverakonda కింగ్డమ్తో పాటు Ram ఆంధ్రా కింగ్ తాలూకలో నటిస్తున్నారు భాగ్యశ్రీ. మిస్టర్ బచ్చన్ డిజాస్టర్ అయినా అందులో Bhagyashree Borse గ్లామర్ బ్లాక్బస్టర్ అయింది. కింగ్డమ్లో ముందు Srileela హీరోయిన్, ఆమె తప్పుకుంటే ఆ ఛాన్స్ భాగ్యకు వచ్చింది. అలాగే అఖిల్ లెనిన్ విషయంలోనూ సీన్ రిపీట్ అయింది. దాంతోపాటు Dulquer Salmaan కాంతాలో నటిస్తున్నారు Bhagyashree Borse. రాబోయే ఆర్నెళ్లలో ఈ భామ నుంచి మూడు సినిమాలు రానున్నాయి. మొత్తానికి తెలుగులో భాగ్య టైం నడుస్తుందిప్పుడు.